వికారాబాద్ జిల్లా తాండూర్ మున్సిపల్కు మాంసాల వ్యర్థాల సేకరణ వేలంపాటలో భారీ ఎత్తున లాభం చేకూరింది. రాష్ట్ర స్థాయిలోనే వేలంలో భారీ నగదు లభించింది. బుధవారం తాండూర్ మున్సిపల్ పరిధిలో చికెన్, మటన్, మాంసాల వ్యర్థాల సేకరణ ఏజెన్సీలకు బహిరంగ వేలంను మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ బహిరంగ వేలంలో 30,65,000 రూపాయలకు కొడంగల్కు చెందిన రఫీ అనే వ్యాపారి దక్కించుకున్నారు. తాండూర్ మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి సమక్షంలో తాండూరు పట్టణంలో చికెన్, మటన్, చేప, మాంస వ్యర్థాలను సేకరించి తరలించేందుకు 19న బహిరంగ వేలం నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు బుధవారం తాండూరు పట్టణంతో పాటు కొడంగల్, పరిగి, గద్వాల ప్రాంతాలకు చెందిన వ్యాపారులు వేలంలో పాల్గొన్నారు. మున్సిపల్ 5 మంది వ్యాపారులు పాల్గొనగా కొడంగల్కు చెందిన రఫీ అనే వ్యాపారి అత్యధికంగా 30,65,000 రూపాయలకు వేలంపాడి దక్కించుకున్నారు. బహిరంగ వేలంలో మున్సిపల్కు ఇంత మొత్తం ఆదాయం రావడం రికార్డని మున్సిపల్ కమిషనర్ తెలిపారు. ఎక్కడా లేని విధంగా తాండూరు మున్సిపల్ రాష్ట్ర స్థాయిలో ఘనతను సాధించిందని అన్నారు. అదేవిధంగా వేలం దక్కించుకున్న వ్యాపారి 7 రోజుల్లో మొత్తం చెల్లిస్తే వచ్చే నెల 1వ తేదీ నుంచి టెండర్ను అందజేస్తామని స్పష్టం చేశారు.
అబ్దుల్ హమీద్ గారి పాట 30,10,000 రూపాయలు. ఒకటవసారి అబ్దుల్ హమీద్ గారి పాట. అబ్దుల్ హమీద్ గారి పాట 30,10,000 ఒకటవసారి. ఎండి రఫీ గారి పాట 30,15,000.
5,000.
అబ్దుల్ హమీద్ గారి పాట 30,20,000 రూపాయలు.
25,000.
ఎరుకలి బాలరాముడు గారి పాట 30,25,000.
5,000.
30,30,000 రూపాయలు ఎండి రఫీ గారి పాట.
రఫీ గారి పాట కాదు, ముక్తార్ భాయ్ పాట, సయ్యద్ ముక్తార్ అహ్మద్ పాట.
ఆయన కూడా చెప్పాడు. అబ్దుల్ హమీద్ గారి పాట 30,30,000. ఎండి రఫీ గారి పాట 30,35,000.
30,40,000.
30,40,000. 30,50,000 రూపాయలు ఎరకలి బాలరాముడు గారి పాట. ఒకటవసారి
ఇంత కాంపిటీషన్ చేసి.
ఎరకలి బాలరాముడు గారి పాట 30,50,000. రెండవసారి 30,55,000 ఎండి రఫీ గారి పాట.
60,000.
30,60,000 రూపాయలు అబ్దుల్ హమీద్ గారి పాట.
అబ్దుల్ అమీర్ గారి పాట 30,60,000 ఒకటోసారి.
ఎవరు అబ్జెక్షన్ లేదు కదా?
30,65,000.
ఫైనల్. పై జరిగిన వేలం పాటలో 30,65,000 రావడం అనేది మనం ఎప్పుడు కూడా ఎక్స్పెక్టేషన్స్ లేవు. 9 నెలలకు మాత్రం ఈ 30,65,000 రావడం అనేది చాలా గొప్ప విషయము. మాకు ఇంత ఎక్స్పెక్టేషన్స్ అసలు లేవు. ఒక 2-3 లక్షలు, 5 లక్షలు వస్తాయనుకున్నాం, కానీ ఇంత రావడం అనేది స్టేట్లో ఫస్ట్ టైం ఇది. కాబట్టి మేము చాలా హ్యాపీగా మున్సిపాలిటీకి వచ్చిన ఆదాయాన్ని హ్యాపీగా స్వీకరించి అందరికీ
మీరు స్టేట్ రికార్డ్ సాధించారని మేము అనుకుంటున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక రికార్డు సాధించడమని మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. మీ అందరి సహకారము, కౌన్సిలర్స్ కానీ, ప్రెస్ మిత్రులు కానీ, మా మున్సిపల్ స్టాఫ్ కానీ అందరి సహకారం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.